హాయ్ ఎవ్రీవన్, అందరికి గుడ్ ఈవినింగ్ అండి. ఫ్రెండ్స్, నాకు రెగ్యులర్గా వచ్చే క్వశ్చన్ ఏంటో మీకు ఐడియా ఉండే ఉంటుంది. అక్క మీరు ఇంతలా ఉండేవాళ్ళు కదా, ఇంత వెయిట్ అగైన్ అయ్యారు కదా, ఇప్పుడు ప్రజెంట్ వెయిట్ లాస్ ఎలా అయ్యారు, అసలు ఏంటి మీ సీక్రెట్ ఏంటి అనేసి నాకు పార్లర్లో ఇంకా నా ఫ్రెండ్స్ ఇంకా చాలామంది లైవ్లో కూడా ఇంకా చాలామంది అడుగుతున్నారు. ఇంకా అందరికీ నేను చెప్పేద్దాం అనుకుంటున్నాను. నా సీక్రెట్ అంటూ ఏం లేదండి, జస్ట్ డైట్ ఫాలో అయ్యాను అంతే. దాంతోపాటు కొంచెం వర్కౌట్స్ కూడా చేశాను. ఇంకా నాకేంటంటే ఎయిటీన్ ఇయర్స్ వచ్చే లోపే నాకు ఎయిటీన్ ఇయర్స్ అంటే ఇంకా అంటే ten years fifteen years back చెప్తున్నాను. నాకు ఫిఫ్టీన్ ఇయర్స్కే మ్యారేజ్ అయింది, ఎయిటీన్ ఇయర్స్కే నాకు రెండు సిసెక్షన్స్ అయిపోయినాయి. ఇంకా దానివల్ల అది కూడా ఒక రీజన్ నేను వెయిట్ అగైన్ అవ్వడానికి. బట్ నేనంటే నేనైతే ఇంకా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను. నాకు వన్ ఇయర్ బ్యాక్ నా నా ఏజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్కి నా వెయిట్ వచ్చేసి సిక్స్టీ నైన్ ఉండేదాన్ని. ఇంకా నా హైట్కి అది కరెక్ట్ కాదు, ఎలా దీన్ని ఎలా మెయింటైన్ చేయాలి, అందరు ఇంకా స్టార్ట్ చేశారు, ఏంటి ఇలా లావ్ అయిపోతున్నావు ఏంటి అన్నారు. నాకు ఇంకా అసలు ఇంకా షేమ్ అనిపించింది, అసలు ఏంటి నేనేంటి ఇంత లావ్ అయిపోతున్నా, బట్ నేను తినే ఫుడ్ కూడా చాలా తక్కువ అయినా లావ్ అయిపోతున్నా ఏంటి అనేసి ఇంకా అందరికీ నేను రీజన్ చెప్పదలుచుకోలేదండి. డైరెక్ట్ ఇంకా న్యూట్రీ న్యూట్రిషన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా కన్సల్ట్ అయ్యాను. వాళ్ళు ఏమన్నారంటే మంత్లీ సిక్స్ థౌజండ్ అడిగారు. వాళ్ళు ఇచ్చే ప్రోడక్ట్ అది యూజ్ చేయాలి అండ్ వాళ్ళు గైడ్ చేసిన ఏమంటారు డైట్ మాత్రమే ఫాలో అవ్వాలి, అలా అవుతేనే రిజల్ట్ వస్తుంది అని కూడా చెప్పారు. నేను ఇవన్నీ చూసాక అమ్మో మంత్లీ సిక్స్ థౌజండ్ ఇంకా మన బడ్జెట్లో ఇంకా అంత కష్టమా వెయిట్ లాస్ అవ్వడం, అలా కాదు, నేను హెల్తీగా ఇవన్నీ ఎటువంటి కెమికల్స్ ఎటువంటి పౌడర్స్ ఎటువంటి టాబ్లెట్స్ యూజ్ చేయకుండా వెయిట్ లాస్ అవ్వాలి ఇంకా అనేసి నేను కరెక్ట్గా కాన్సన్ట్రేషన్ చేశాను. సీరియస్గా తీసుకున్నాను నేను. సీరియస్గా ఎంత ఒక త్రీ మంత్స్ అయితే సీరియస్గానే నేను డైట్ చేశాను అండ్ వర్కౌట్స్ కూడా చేశాను. ఈజీగా నాకు వన్ మంత్ నుంచి రిజల్ట్ కనిపించింది. అసలు ఎంత ఆశ్చర్యపోయానంటే ఒక త్రీ మంత్స్లోనే నేను ఎయిట్ కేజెస్ తగ్గాను. ప్రజెంట్ వచ్చేసి సిక్స్టీ వన్ కేజెస్ ఉన్నా. అంటే నేనైతే ఒక టూ మంత్స్ బ్యాక్ వెయిట్ చూసుకున్నాను, టూ మంత్స్ నుంచి అయితే వెయిట్ చూసుకోలేదు. మళ్ళీ వెయిట్ అగైన్ అయ్యాను, ఎందుకంటే నేను ప్రజెంట్ ఇంకా అన్నీ వేసేస్తున్నా. ఎందుకంటే ఇంకా నాకు పిల్లలతోటి ఫ్యామిలీతోటి యూట్యూబ్ తోటి ఇంకా అస్సలు అవ్వట్లేదు ఇంకా సీరియస్ డైట్ తీసుకోవడం. చేస్తున్నా, కేర్ అయితే తీసుకుంటున్నా, ఇంతకు ముందు లాగా కాదు, బట్ కొంచెం కాన్సన్ట్రేషన్ అయితే తగ్గింది. ఇంకా నా వెయిట్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నా, దానివల్ల మళ్ళీ వెయిట్ అగైన్ అయితే అయ్యాను. మళ్ళీ టూ కేజెస్ ఏమో పెరిగినట్లు నాకు డౌట్ వస్తుంది. బట్ ఈజీగా వెయిట్ లాస్ అయితే నా అంతకు నేనే ఎటువంటి ప్రొడక్ట్స్ ఇట్లా ఏం యూజ్ చేయకుండా నా అంతకు నేనైతే వెయిట్ లాస్ అవ్వడం అయితే జరిగింది. అది ఎలాగో నేను మీకు ఇలా ఈరోజు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా చాలామంది అడుగుతున్నారు ఒక్క వెయిట్ లాస్ వీడియో చేయండి అనేసి. అదైతే ఈరోజు మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎర్లీ మార్నింగ్ నుంచి నైట్ వరకు పడుకునే వరకు ఏం ఫుడ్ తీసుకున్నాను, ఎలా వెయిట్ లాస్ అయ్యాను అనేసి ఈరోజు అయితే నా సీక్రెట్ అయితే మీతో చెప్పేద్దాం అనుకుంటున్నాను. మిగతా వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. ఇంకా నన్ను అయితే చాలామంది అడుగుతున్నారు ఈ క్వశ్చన్.
ఒకరికిద్దరికి నేను సమాధానం చెప్పేదానికన్నా వీడియో చేసి పెడితే ఇంకా మిగతా వాళ్ళకి కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, తెలియని వాళ్ళకి కూడా ఈజీగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, అది కూడా అన్హెల్దీ కాకుండా హెల్దీగా ఉంటూ డైట్ చేస్తూ, హెల్దీ డైటే ఇంపార్టెంట్ అండి. ఎప్పుడైనా మనం ఏదో తొందరగా వెయిట్ లాస్ అవ్వాలి, తొందరగా లావు తగ్గాలి అనేసి ఇంకా చాలామంది ఏంటంటే ఒక పూట రైస్ తీసుకొని మిగతా అంతా ఉపవాసం ఉండడము, ఆకలి చంపుకొని నీరసం అయిపోవడము, ఇంకా వాళ్ళకి బ్లడ్ లెవెల్స్ తక్కువ అయిపోవడం, ఇంకా దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావడం, ఇంకా ఇది సీరియస్గా అట్లనే కంటిన్యూ చేస్తే థైరాయిడ్ లాంటివి అటాక్ అవ్వడము, ఇంకా చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి. కానీ అది కరెక్ట్ కాదు. మనం డైట్ చేయ చేసే వాటిలలో కూడా మనకి హెల్దీ ఫుడ్ తీసుకుంటూ డైట్ చేసుకుంటే బెటర్. ఇంకా అది నేను ఎలా కంటిన్యూ చేస్తానో మీతో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇంకా కొంతమంది అయితే అక్క నేను డైట్ చేస్తున్నా బట్ అయినా వెయిట్ లాస్ అవ్వట్లేదు అనేసి చాలా మంది క్వశ్చన్ వేస్తారు. దానికి కూడా రీజన్ చెప్తున్నాను. ఏంటంటే ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇంకా నేను చెప్పిన వాటర్ అయితే తాగేస్తున్నారు. తాగేసి ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసేస్తున్నారు. ఆఫ్టర్నూన్ తక్కువ రైస్ ఎక్కువ కర్రీ తోటి తక్కువ రైస్ అయితే తీసేసుకుంటున్నారు, క్వాంటిటీ తగ్గించి. మళ్ళీ నైట్ మళ్ళీ చపాతీ లాంటివి లేదంటే టిఫిన్ లాంటివి మళ్ళీ అల్పాహారమే తీసుకుంటున్నారు. బట్ వాళ్ళు వెయిట్ లాస్ అవ్వట్లేదు. రీజన్ ఏంటంటే ఇంకా వాళ్ళు ఎర్లీ మార్నింగ్ తీసుకునే టిఫిన్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఇంకా అది ఉప్మా కానివ్వండి, దోశ. ఫ్రెండ్స్, ఇంకా అలానే కంటిన్యూ చేస్తూ ఇంకా నేను అమ్మ డైట్ చేస్తున్నాలే అనుకుంటున్నారు, బట్ ఆ డైట్ మాత్రం కరెక్ట్ కాదు. ఇంకా రైస్లో ఏవైతే కార్బోహైడ్రేట్స్ ఉంటాయో మనం తీసుకునే ఉప్మాలో కానీ, ఉతప్పంలో కానీ, లేదంటే ఇడ్లీలో కానీ, దోశలో కానీ, ప్రతి దాంట్లో ఈ రైస్లో ఉండే క్వాంటిటీ ఎంతో కొంత క్వాంటిటీ అయితే ఈ మిగతా టిఫిన్స్లలో కూడా హాట్ కార్బోహైడ్రేట్స్ అయితే ఉంటాయి. ఇంకా దానివల్ల మనం రైస్ తీసుకున్నట్టే. ఇంకా మనం అనుకుంటాము అయ్యో నేను ఎర్లీ మార్నింగ్ టిఫిన్ తింటున్నా, నైట్ పడుకునే ముందు చపాతీ, చపాతీలో ఇంకా కార్బోహైడ్రేట్స్ ఇంకా ఎక్కువ ఉంటాయి గోధుమలో. నేను కంటిన్యూగా త్రీ మంత్స్ ఇంకా గోధుమ రొట్టెలు తినేసి అమ్మ నేను తగ్గుతానేమో అనుకున్నా, బట్ త్రీ మంత్స్ కంటిన్యూ గోధుమ రొట్టెలు తిని చెక్ చేసుకుంటే వన్ మంత్లో టూ కేజెస్ చొప్పున త్రీ మంత్స్ తర్వాత చెక్ చేసుకుంటే త్రీ సెవెన్ కేజెస్ పెరిగా నేను. కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి చపాతీలో. చాలామంది చపాతీ తినేసి నేను డైట్ చేసినా ఇంకా నేను ఇంకా వెయిట్ లాస్ అవుతా అనుకుంటారు, బట్ అది మాత్రం అస్సలు కరెక్ట్ కాదండి. ఇంకా కార్బో కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్ ఏ తీసుకున్నా కానీ మనము రైస్ తప్ప మిగతా అన్ని ఈజీగా డైజెషన్ అవుతాయి, ఈజీగా వెయిట్ వెయిట్ లాస్ అవ్వచ్చు అనుకుంటారు, కానీ అస్సలు కరెక్ట్ కాదు. మనం తీసుకునే ఫుడ్లో కార్బోహైడ్రేట్స్ లేకుండా మాత్రమే తీసుకోవాలి. అంటే ఇంకా ఇప్పుడున్న వాటిలల్లో కార్బోహైడ్రేట్స్ లేని ఫుడ్ ఏదైనా ఉందంటే ఇంకా సిరిధాన్యాలు మీకు ఐడియా ఉండే ఉంటుందండి. సిరిధాన్యాల్లో అరకులు కానీ, అంటుకొర్రెలు కానీ, కొర్రెలు కానీ, సామెలు, ఊదలు అనేసి సిక్స్ ఐటమ్స్ ఉంటాయి. ఈ సిరిధాన్యాలు అయితే కంపల్సరీ మనం తీసుకోవాలి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు. ఇంకా ఇందులోనే ఇంకా healthy healthy recipe, healthy food అంటే ఇంకా అదే నేను కంటిన్యూ చేసింది కూడా అదే అండి. ఎంత త్రీ మంత్స్లో నాకు రిజల్ట్ అయితే వచ్చేసింది. నేనేం చేసేదాన్ని అంటే మార్నింగ్ మార్నింగ్ అని లేవగానే ఇంకా జీలకర్ర, వాము అండ్ ధనియాలు నైట్ నానబెట్టుకునేవి ఉంటాయి కదా, next day morning early morning empty స్టమక్తో అవి బాయిల్ చేసేసుకొని ఆ వాటర్ని వడగట్టేసుకొని ఎంటీ స్టమక్ తోటి తాగేసేదాన్ని. అలా తాగాక ఒక హాఫ్ అన్ అవర్ అయితే వర్కౌట్స్ చేసేదాన్ని అండి. అది వాకింగ్ వర్కౌట్స్ ఇంకా అది మన ఇష్టం, బట్ వర్కౌట్స్ అయితే కంపల్సరీ హాఫ్ అన్ అవర్ అలా చేసేదాన్ని. ఇంకా నాకు ఇంట్లో వర్కౌట్స్ చేయడానికి ప్లేస్ లేదు కదా, ఒక త్రీ కిలోమీటర్స్ అయితే ఇంకా రన్ చేసుకుంటూ వెళ్ళే వాళ్ళం నేను మా హస్బెండ్. అలా వాకింగ్ చేసేసి వచ్చాక <clears throat> మళ్ళీ వాటర్ ఉంటాయి కదా, మళ్ళీ హాఫ్ లీటర్ వాటర్ బాయిల్ చేసేదాన్ని నార్మల్గా, జస్ట్ హీట్ చేసేదాన్ని నార్మల్ హీట్ వాటర్ అయితే మళ్ళీ హాఫ్ లీటర్ తీసుకునేదాన్ని. అది ఎప్పుడు బ్రష్ చేయకముందు ఈ రెండు కూడా, ఇప్పుడు నేను చెప్పిన ఫస్ట్ చెప్పింది అండ్ ఇవి బాయిల్ చేసిన వాటర్ కూడా బ్రష్ చేయకముందు, మనం వాకింగ్ కంప్లీట్ అయ్యి ఇంటికి వచ్చాక బ్రష్ చేయకముందు హాఫ్ లీటర్ వాటరు అది కూడా కొంచెం లైట్గా హీట్ చేసేసి తాగాలి. ఆ తర్వాత బ్రష్ చేశాక మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యాక మళ్ళీ హాఫ్ లీటర్ వాటర్, అంటే టూ గ్లాసెస్, పావు లీటర్ గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్. మళ్ళీ బ్రష్ చేశాక కూడా హాఫ్ లీటర్ వాటర్, అప్పుడు అప్పుడు కూడా కొంచెం బాయిల్ చేసినా పర్లేదు, లేదంటే నార్మల్గా కూల్ వాటర్ అయినా పర్లేదు. మళ్ళీ హాఫ్ లీటర్ వాటర్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ గ్యాప్ ఇచ్చేదాన్ని అండి. గ్యాప్ ఇచ్చేసి ఇంకా ఆల్రెడీ ఇక్కడికే త్రీ ఐటమ్స్ అయిపోయినాయి. ఏంటి, ఎర్లీ మార్నింగ్ మనం బాయిల్ చేసుకొని వడగట్టుకున్న కొన్ని సమ్ ఇంగ్రీడియంట్స్ చెప్పాను కదా, ఆ వాటర్ అండ్ ఇప్పుడు నేను చెప్పాను కదా వేడి వాటర్, మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ కూల్ వాటర్, అక్కడికి వన్ లీటర్ వాటర్ కంప్లీట్ అయిపోతాయి. ఇదంతా ఎయిట్ ఎయిట్ వరకు కంప్లీట్ అయిపోవాలి ఈ ప్రాసెస్. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ గ్యాప్ ఇచ్చేసి ఇప్పుడు చెప్పే టిప్ ఏంటంటే ఇది weight loss and healthy and మనకి స్కిన్ గ్లోయింగ్ కోసం ఇదైతే. ఇంకా చాలా మంది అడిగారు, అక్క ఎవరైనా బక్కగా అయిపోయాక ఇంకా వెయిట్ లాస్ అయ్యాక బ్లాక్ అవుతారు, నువ్వేంటి బ్రైట్ అయ్యావా అనేసి అడిగారు. దానికి కూడా నేను ఈరోజు ఒక మంచి టిప్ చెప్దాం అనుకుంటున్నాను. ఇంకా పనిలో పని కూడా మీకు కలిసి వస్తుందేమో అనేసి చెప్తున్నాను. నేను ఒక జ్యూస్ ప్రిపేర్ చేసుకునేదాన్ని. అది వచ్చేసి ఒక కప్పెడంత కొత్తిమీర తీసుకునేదాన్ని, ఒక కప్పుడు పుదీనా, ఒక అరకప్పుడు తులసి. ఈ మూడు మనకి రెగ్యులర్గా ఇంట్లోనే దొరుకుతాయి కదా. ఇంకా వీటిని <clears throat> mixie పట్టేసుకునేదాన్ని. మిక్సీ పట్టేసి పట్టేసి ఇంకా జ్యూస్ తీసేదాన్ని. ఒక గ్లాస్ జ్యూస్ తీసేసి ఇందులో ఒక స్పూన్ హనీ, హాఫ్ లెమన్ ఉంటుంది కదా, హాఫ్ లెమన్ ఇంకా పిండేసి దాంట్లో హనీ మిక్స్ చేసేసి ఫ్రెండ్స్ ఇలానే కంటిన్యూ చేస్తూ ఇంకా ఎయిట్ తర్వాత సియా సీడ్స్ మీకు ఐడియా ఉండే ఉంటుంది. సియా సీడ్స్ ఒక అర స్పూన్ అయితే నానబెట్టేసుకునేదాన్ని మార్నింగ్ లేవగానే ఒక వన్ అవర్ బిఫోరే. ఇంకా సియా సీడ్స్ కూడా తాగేసేదాన్ని. ఇదంతా ప్రాసెస్ జరగడానికి ఎయిట్ అయిపోయేది. ఇంకా టెన్ నైన్ లోపు నైన్ టెన్ మధ్యలో ఏం చేసేదాన్ని, ఇంకా మీకు ఇందాక చెప్పాను కదా సిరిధాన్యాలు అనేసి, అవి చిన్న టీ గ్లాసెస్ సిరిధాన్యాలలో ఇందాక సిక్స్ ఐటమ్స్ చెప్పా కదా, సిక్స్ ఐటమ్ రెగ్యులర్గా యాడ్ చేయకూడదు, రోజుకొక ఐటమ్ చొప్పున సిక్స్ డేస్ ఇంకా దాన్ని మనం మెయింటైన్ చేసుకోవాలి. రోజుకొక ఐటమ్ చొప్పున సిక్స్ డేస్ రోజుకొక ఐటమ్. ఇంకా అలానే వాటిని బయలు చేసేసి ఇంకా వాటిని జావా చేసేసుకునేదాన్ని. ఈ సిక్స్ ఐటమ్తో పాటు ఒకరోజు జొన్న జావా అండ్ ఒకరోజు రాగి జావా, మొత్తం ఎయిట్ ఎయిట్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసుకునేదాన్ని. ఎయిట్ డేస్కి ఒక్క ఒక్కొక్క ఐటమ్ ఇంకా మళ్ళీ తిరిగి వస్తూ ఉండేది. అలా కంటిన్యూగా రోజుకొక జావా అయితే తీసుకున్నాను సిరిధాన్యాలతోటి. ఇది మార్నింగ్ రొటీన్ టిఫిన్ అన్నట్టు ఇది. ఇంకా ఇలా ఈ ఈ ఇప్పటి వరకు మనకు నైన్ లోపు ఇంకా అంతా మన ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకు ఇంకా ఏం తిననండి. మధ్యలో టూ టైమ్స్ అయితే వాటర్ తీసుకునేదాన్ని. ఇంకా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ నుంచి వన్ మధ్యలో మనకి ఎప్పుడు వీలైతే ఆ వన్ అవర్లో ఎప్పుడు వీలైతే అప్పుడు మాత్రం రైస్ తీసుకున్నాను. రైస్ కూడా నాన్ వెజ్ అవాయిడ్ చేశానండి కంప్లీట్గా. అంటే కంప్లీట్గా అంటే కంప్లీట్ కాదు, వన్ వీక్లో వన్స్ అయితే కంపల్సరీ తీసుకుంటాను, ఇంకా తప్పదు కదా, మనకి ప్రోటీన్స్ కూడా అవసరం కాబట్టి వన్ వీక్లో వన్స్ నాన్ వెజ్ తీసుకునేదాన్ని. అది కూడా ఓన్లీ సండే మాత్రమే. మిగతా టైం మొత్తం వెజిటేబుల్స్. వెజిటేబుల్స్ వచ్చేసి ఆకుకూరలు కూడా కొంచెం తీసుకున్నానండి. ఆకుకూరలు and vegetables two cups rice తీసుకున్నాను. యాక్చువల్గా అయితే ఇంకా మనం వన్ కప్పే తీసుకోవాలి, బట్ నాకు వర్క్ ఎక్కువ ఉంటుంది కదా, మరి వన్ కప్ తీసుకొని మనం ఉండలేం కదా, కాబట్టి టూ కప్స్ రైస్ తీసుకునేదాన్ని. టూ కప్స్ రైస్ తీసేసుకొని దాంట్లో వన్ కప్పు దాదాపు రైస్ ఎంత తీసుకుంటామో కర్రీ కూడా దానికి క్వాంటిటీ సేమ్ ఉండేలా చూసుకోవాలి. సేమ్ అంటే మరీ సేమ్ కాదు, కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు, కాకపోతే కర్రీ మాత్రం ఎక్కువ తీసుకోవాలి. ఇంకా దానివల్ల ఏంటంటే మన బాడీలో ఫ్లాట్ని రానివ్వదు కదా. ఇంకా అలా కర్రీ అయితే ఎక్కువ తీసేసుకునేదాన్ని, ఇంకా రైస్లో యాడ్ చేసేసుకొని ఇంకా వన్ లోపు నా లంచ్ కూడా కంప్లీట్ చేసేసుకునేదాన్ని. ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ ఉంటుంది కదా, ఈవినింగ్ అయితే మిల్క్ తీసుకునేదాన్ని, అది ఫోర్కి. ఆ తర్వాత ఇంకా డిన్నర్ టైంకి వచ్చేసరికి డిన్నర్ మాత్రం రైస్ తీసుకునేదాన్ని కాదు, అండ్ టిఫిన్ తినేదాన్ని కాదు, అండ్ జావాలు తాగేదాన్ని కాదు. ఓన్లీ ఒక త్రీ ఐటమ్స్ వెజిటేబుల్స్, ఒక త్రీ ఐటమ్స్ ఫ్రూట్స్, ఇవన్నీ మంచిగా ప్లేట్లో మొత్తం పెట్టేసుకొని కట్ చేసి మొత్తం పైన ఫీల్ మొత్తం తీసేసి ఇంకా కట్ చేసి పీసెస్ వైజ్గా తీసేసుకొని ఇంకా నా డిన్నర్ అదేనండి. అవి మాత్రం కడుపు నిండా ఎన్ని తిన్నా మనకు డోకా లేదు, ఎందుకంటే అందులో కార్బోహైడ్రేట్స్ ఉండవు. మనము ఉడికించని స్టవ్ మీద పెట్టని పదార్థాలు ఏవి తీసుకున్నా కానీ మనకి ఎట్టి పరిస్థితుల్లో అది వెయిట్ అగైన్ అవ్వడానికి ఛాన్సెస్ లేవు అందులో. ఏంటంటే అది న్యాచురల్ ఫుడ్ అన్నట్టు, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ అవి న్యాచురల్గా మనం చెట్ల నుంచి తెంపిన అవి తినేస్తాం కాబట్టి యాక్చువల్గా మనము స్టవ్ పైన ఉడికించిన వాటిని తినడం వల్లనే ఇంకా మనకి బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా పెరుగుతున్నాయి. ఇంకా నేనైతే ఇలా నా డిన్నర్ కూడా కంప్లీట్ చేసేదాన్ని, పెద్ద ప్లేట్ తీసేసుకొని. ఇంకా మనకు స్టమక్ నిండా ఇంకా మనం ఎంత ఎక్కువ తిన్నా నో ప్రాబ్లం, ఇంకా మొత్తం ఫుడ్ మొత్తం ఎంతైనా తీసుకోవచ్చు. అంటే ఈ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ రెండు కలిపి కట్ చేసేసుకొని పీసులు వేసెస్గా తీసేసుకొని ఇంకా కంటిన్యూ చేసేదాన్ని. నైట్ డిన్నర్ మాత్రం ఇదేనండి. అసలు ఒక వన్ వీక్ మీరు నేను చెప్పిన డైట్ ఫాలో అవ్వండి, తర్వాత మీ ఫేస్ ఎంత గ్లో అవుతుందో చూడండి. ఫేస్ గ్లో అవుతుంది ఆటోమేటిక్గా, మనకి యాక్టివ్నెస్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అయిపోతాం, హెల్తీగా ఉంటాం. ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కాదు, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మళ్ళీ సపరేట్ డైట్ ఉన్నది. నేనేంటంటే హెల్తీగా నేను వెయిట్ లాస్ అవ్వాలి, నా సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు, జస్ట్ వెయిట్ లాస్ కోసం మాత్రమే ఈ డైట్ తీసుకున్నాను. డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే వేరే డైట్ ఉందండి. ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ డయాబెటీస్ వాళ్ళు యూజ్ చేయని కూడా ఉన్నాయి, వాళ్ళకైతే సపరేట్ డైట్ ఉంటుంది. ఇలా యూజ్ చేయండి, ఇలా ట్రై చేయండి, సారీ ఇలా ట్రై చేయండి. ఎంత మంచి రిజల్ట్ వచ్చిందంటే నాకైతే త్రీ మంత్స్లో నైన్ కే ఎయిట్ కేజెస్ తగ్గా. తర్వాత మళ్ళీ కొంచెం నెగ్లెక్ట్ చేసా, ఇంకా చాక్లెట్స్ స్వీట్స్ అని అన్నీ తీసేసుకుంటున్నా. బట్ చాలామంది బయట ఫుడ్ తీసుకొని హెల్త్ అయితే పాడు చేసుకుంటున్నారు. అస్సలు అలా తీసుకోకండి, ఎందుకంటే ఒకసారి కోల్పోతే ఆరోగ్యం మళ్ళీ తిరిగి రానిది. ఆరోగ్యమే మహాభాగ్య మహాభాగ్యం. ఇంకా ఆరోగ్యం అయితే మన వంటింట్లోనే ఉందండి. ఇంకా ఇదే నేను చెప్పిన డైట్ని ఫాలో అవ్వండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం చిన్న కామెంట్ చేయండి, నేను ఆ డౌట్స్ కూడా క్లియర్ చేస్తాను. నేను చెప్పింది అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎయిట్లో ప్రాసెస్ చెప్పాను, టిఫిన్ ఏం తీసుకుంటున్నానో చెప్పాను, ఆఫ్టర్నూన్ లంచ్ ఎలా తీసుకున్నానో చెప్పాను, వీక్లీ వన్స్ నాన్ వెజ్ ఎలా తీసుకున్నానో చెప్పాను, అండ్ నైట్ డిన్నర్ ఎలా తీసుకున్నానో చెప్పాను. యాజ్ it ఈస్గా ఇదే కంటిన్యూ చేసేసుకున్నా. ఇంకా నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేరే బయట అదర్ ఫుడ్ అయితే ఏం అసలు తీసుకోలేదండి. త్రీ మంత్స్ స్ట్రిక్ట్గా డైట్ చేస్తా, సీరియస్గా నేను తగ్గాలి అనుకున్నా. ఎందుకంటే నేను న్యూట్రిషన్ దగ్గరికి వెళ్తే మంత్లీ సిక్స్ థౌజండ్ అడిగారు, మళ్ళీ వర్కౌట్స్ చేయమన్నారు, ఇంకా వాళ్ళు చెప్పిన డైట్ మాత్రమే ఫాలో అవ్వమన్నారు. ఇంకా అవన్నీ మనీ పెడుతూ కూడా మనం అది కూడా అవి యూజ్ చేసినంతసేపే మనం వాళ్ళ కన్ మన బాడీ మన కంట్రోల్లో ఉంటుంది, తర్వాత మళ్ళీ వెయిట్ అగైన్ అయిపోతాం. కాబట్టి అలా కాకుండా నేను హెల్తీగా ఎటువంటి నీరసం గిట్లా లేకోకుండా నేను హెల్తీగా ఎలా వెయిట్ లాస్ అవ్వాలి అనేసి నేను ఇది కూడా నేను ఓన్గా నేర్చుకున్నది కాదు. నేను యాక్చువల్లీ ఏంటంటే వెయిట్ అగైన్ అయ్యాక చాలా ఫీల్ అయ్యాను కదా, నేను చాలా ప్రకృతి వైద్యాలలో అయితే సలహా తీసుకున్నానండి. మీకు ఐడియా ఉండే ఉంటుంది, నెలకొండపల్లి దగ్గర సార్ దగ్గర అయితే నేను రామచంద్రరావు గారు సార్ దగ్గర అయితే కన్సల్ట్ అయ్యి ఈ డైట్ ఫాలో అయ్యాను. తను తను చెప్పిన డైట్ అయితే ఇంకా చాలా స్ట్రిక్ట్గా ఉంది, అది నా వల్ల కాలేదండి. జస్ట్ వన్ డేలోనే ఇంకా నేను ఇట్లా అయిపోయినా, నా వల్ల కాలేదు, నేను అస్సలు చేయలేనండి అని చెప్పేసి తను చెప్పిన డైట్ యాడ్ చేసుకుంటూ అందులో కొన్ని పెంచేసుకున్నా అన్నట్టు. ఇందులో ఒకవేళ మనం ఇంకా కొంచెం యాక్టివ్నెస్గా ఉండాలి అనుకునే వాళ్ళు ఇందులో నా నాల్వర్ట్స్ అని అంటారు కదా, వాల్ సారీ వాల్నట్స్ అంటారు కదా, వాల్నట్స్ కానీ లేదంటే వాటర్ మిలాన్ సీడ్స్ కానీ లేదంటే సియా సీడ్స్ కానీ లేదంటే పాప్కిన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, పాప్ సంథింగ్ ఏదో ఉంది, ఇంకా అవి కూడా మనం బాదం బాదం పప్పు కూడా ఉంటుంది కదా, బాదం పప్పు కానీ ఇవన్నీ ఇంకా ఓవర్ నైట్ నానబెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ పేస్ట్ చేసేసుకొని అందులో ఒక బనానా, ఒక రెండు ఖర్జూర పండ్లు యాడ్ చేసుకొని ఇలా తీసుకున్నా కానీ నో ప్రాబ్లం, ఇలా కూడా తీసుకోవచ్చండి. దీనివల్ల కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. బట్ ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే రైస్ కంప్లీట్గా తగ్గించేసి ఉడికించని పదార్థం ఎక్కువ తిని కార్బోహైడ్రేట్స్ని తగ్గించి ఇంక ఇదే డైట్ నేను చెప్పిన విధంగా కంటిన్యూ చేస్తే మాత్రం త్రీ మంత్స్ అవసరం లేదు, వన్ మంత్లోనే రిజల్ట్ కనిపిస్తుంది. బట్ స్ట్రిక్ట్ డైట్ ఉండాలి, ఇందులో బయట ఫుడ్ అవాయిడ్ చేసేయాలి పూర్తిగా. టిఫిన్స్ జోలికి అస్సలు వెళ్ళకూడదు. నేను టూ టైమ్స్ టిఫిన్ తిని వన్ టైం రైసే తింటున్నా, నేను ఇంకా వర్కౌట్స్ కూడా చేస్తున్నా, నేను డైట్ చేస్తున్నా, అయినా తగ్గట్లేదు అనుకునే వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. అది మాత్రం కరెక్ట్ కాదు. మనం కంప్లీట్గా టిఫిన్స్ తింటూ వెయిట్ లాస్ అవ్వాలనుకోవడం అది అసాధ్యం అండి. మనం ఏ టిఫిన్ తిన్నా మళ్ళీ రైస్ తిన్నట్టే, అందులో కార్బోహైడ్రేట్స్ ఇందులో కార్బోహైడ్రేట్సే ఉంటాయి. రైస్ తిన్న దాంతో సమానమే. టిఫిన్స్ తింటూ అస్సలు వెయిట్ లాస్ అవ్వలేము, ఇదైతే గుర్తుంచుకోండి. ఇంకా ఇందులో మీకు ఏ డౌట్ ఉన్నా ఇంకా నేను ఇందాక చెప్పాను కదా పుదీనా అండ్ తులసి అండ్ కొత్తిమీర జ్యూస్ అనేది, అదైతే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అది వెయిట్ లాస్ కోసం అయితే కాదండి, జస్ట్ అది స్కిన్ గ్లో కోసం అనేసి యాడ్ చేశాను. అండ్ హెల్దీ కూడా హెల్త్కి, కానీ వెయిట్ లాస్ కోసం కాదు. వెయిట్ లాస్ కోసం అయితే నేను ఇంకా వీక్లీలో త్రీ జ్యూసెస్ తీసుకునేదాన్ని. అందులో మునగాకు జ్యూస్ అని, గుమ్మడి పండు గుమ్మడి పండు జ్యూస్ యాక్చువల్గా తీసుకోలేదు, వన్ టైం అట్లా ట్రై చేసిన అంతే. ఇంకా ఇవి కూడా యాడ్ చేస్తాను, బట్ అవన్నీ అవసరం లేదు, స్ట్రిక్ట్గా ఇవి మెయింటైన్ చేస్తే సరిపోతుంది. ఫ్రూట్స్ మాత్రం ఇది ఇది తినొద్దు అది తినొద్దు అని ఏం లేదు, ఏ ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. బట్ ఎన్ని అయినా తినవచ్చు. ఫ్రూట్స్ వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని నైట్ డిన్నర్లో ఎన్నైనా మిక్స్ చేసుకోండి, ఎన్నైనా తినండి, ఎంతైనా తినండి, క్వాంటిటీ నో క్వాంటిటీ. బట్ ఇది మాత్రం సెవెన్ లోపే అవి కంప్లీట్ చేసేసుకోవాలి మన డిన్నర్. ఈ ఫ్రూట్ డిన్నర్ కూడా సెవెన్ లోపే కంప్లీట్ చేసేసుకొని సెవెన్ నుంచి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ వరకు ఎంటీ స్టమక్ తోటే ఉండాలి. నైట్ సెవెన్ తర్వాత ఎటువంటి ఫుడ్ తీసుకోవద్దు, ఓన్లీ వాటర్. ఇంకా కొంచెం అన్ఈజీగా ఉన్న వాళ్ళైతే మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. మిల్క్లో కూడా షుగర్ లేకుండా. స్వీట్స్ షుగర్ లాంటివి పూర్తిగా అవాయిడ్ చేసేయండి. ఇంకా దీనివల్ల కూడా వెయిట్ అగైన్ అవుతూ ఉంటాము స్వీట్స్ వల్ల. ఇవైతే నేను ఒక త్రీ మంత్స్ బ్యాక్ వరకు చేశాను, మళ్ళీ త్రీ మంత్స్ నుంచి అన్ని వదిలేసాను, మళ్ళీ వెయిట్ అగైన్ అవుతున్నా. బట్ అది వేరే విషయం. కానీ చాలామంది అడిగారు కాబట్టి ఇలా నేను చేసిన డైట్ అయితే మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేసాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye everyone, thank you for watching, bye.